దేశాన్ని ఏకతాటిపై ఉంచేందుకు సర్ధార్ వల్లబాయ్ పటేల్ కృషి చేశారని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. శుక్రవారం వికారాబాద్ ఎన్నేపల్లి చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు సర్దార్ వల్లబాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా రన్ ఫర్ యూనిటీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి, జిల్లా అధికారులు, యువకులు, ఆయా పార్టీల నేతలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేశ పటిష్టతతో పాటు పాలనపరమైన అంశాలను చక్కదిద్దడంలో సర్దార్ వల్లబాయ్ పటేల్ పాత్ర కీలకమైనది అని కొనియాడారు.
అప్పుడప్పుడు.
జర్ర ఎట్లా జర్ర కొంచెం
కొంచెం.
అందరికీ శుభోదయం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఏక్తా దివాస్ సందర్భంగా ఏక్తా దివాస్ రన్ మనము ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీ ప్రతీక్ జైన్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ శ్రీ హర్ష్ చౌదరి గారు, అడిషనల్ ఎస్పీ రామునాయక్ గారు, DSP Srinivas, DSP Veeresh, inspector Bheem Kumar, inspector David, ఇంకా రామ్ నాయక్ అందరూ కూడా వచ్చారు. మన వికారాబాద్ పుర ప్రజలందరికీ, వివిధ పార్టీ నాయకులకు, వివిధ పార్టీ ప్రజలందరికీ కూడా, ఈ అందరికీ కూడా శుభోదయం. ఈరోజు మనము 151వ జయంతి దినోత్సవాన్ని, శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా ఏక్తా దివాస్ యూనిటీ రన్, మనందరికీ తెలుసు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు, ఉక్కు మనిషి. మన స్వాతంత్రం వచ్చిన సందర్భంలో దాదాపు 565 మనకు ప్రిన్స్లీ స్టేట్స్ ఉంటే వాటన్నిటిని కూడా మన భారతదేశంలో కలిపి ఒక కంట్రీగా మనకు చేయడం జరిగింది. అదే కాకుండా మనకు ఇక్కడ నిజాం రాష్ట్రము, గుజరాత్లో జునాగఢ్, కాశ్మీర్లో ఒక హరిసింగ్ గారు రూల్ చేస్తున్న రాష్ట్రం, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా కలిపి ఒక బలమైన భారతదేశాన్ని నిర్మించడంలో మొట్టమొదటిగా ఉన్నారు. ఈయన one of the founding fathers of our nation. So ఈ రోజు మనకు 1875లో పుట్టి ఈ రోజు మనకు 2025, దాదాపు 150 సంవత్సరాలు భారతదేశం ఇంకా కూడా దాదాపు 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రోజుకి ఇంకా బలంగా మనందరం ఐకమత్యంగా ఉండి ఒక మంచి ప్రగతి పదంలో ప్రయాణిస్తున్నాం. దీనికంతా కూడా కారకుడు శ్రీ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన చేసిన కృషితో ఈరోజు ఇన్ని మనకు రాష్ట్రాలు, ఇన్ని దేశాలు, యూనియన్ టెరిటరీస్తో ఇంత డైవర్సిటీ ఉన్నప్పటికీ, ఇంత వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా మనందరం కలిసి డైవర్సిటీ మన strength, unity is our strength అని చెప్పి మనం ముందుకు చాలా బలంగా ముందుకెళ్తున్నాం. తప్పకుండా భారతదేశం ఇంత ఇంత యునైటెడ్ గా ఉంటే తప్పకుండా మనం ఏదో ఒక రోజు ప్రపంచంలోని అగ్రగామి దేశంగా ఎదగడంలో తప్పకుండా ఎదుగుతాం. దాంతో అతిశయోక్తి ఏముండదు. కాబట్టి దీని అంతకు ఇంత మనం యునైటెడ్ గా ఉండడానికి కారణమైన ఈ శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతిని ఘనంగా జరుపుకునే ఉద్దేశంతో ఈ రోజు యూనిటీ రన్ నిర్వహించడం జరిగింది. దీనికి మీరందరూ పిలవగానే వచ్చిన అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు. Thank you for coming here. Thank you. Good.
శుభోదయం అందరికి. సో సార్ చెప్పినట్టుగా 150 జయంతి ఉంది ఈ రోజు శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది. వారు ఆల్రెడీ చెప్పారు, వాళ్ళు ఇండియా ఇలాగ ముక్కలు ముక్కలు ఉండేది. ఒకవేళ వారు ఉండకపోతే వారు అన్ని చిన్న చిన్న రాజ్యాలు, చిన్న పెద్ద ఏదో అన్ని ప్రిన్స్లీ స్టేట్స్ ని మన ఇండియాలో, మెయిన్ ఇండియాలో కలపడం జరిగింది. వారి చొరవ వల్లనే మనము ఈ ఇండియా ఎప్పుడు ఏదో చేసి చూస్తున్నాము, అనుభవిస్తున్నాము. అది వారు చేసిన ఒక కృషితోటి మనకి అందరికీ అందింది. దాంతోపాటు ఆల్ ఇండియా సర్వీస్ మనము చెప్తాము, ఐఏఎస్, ఐపీఎస్ ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో అది కూడా వారే. మనం వారిని గార్డియన్ ఏంజల్ అంటాము. వారి వల్లనే ఈ సర్వీసెస్ వచ్చినాయి. వారు కూడా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో అప్పుడు చెప్పడం జరిగింది, ఒకవేళ ఐఏఎస్, ఐపీఎస్ సర్వీసెస్ లేకుండా ఉంటే మన దేశం ఇలా ఉండదు, ఐక్యత్వంతో ఉండదు, అది ముక్కలు ముక్కలు మళ్ళీ అయిపోతుంది. సో వారి యొక్క జయంతికి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ మనము కూడా వారి గురించి ఎక్కువగా తెలుసుకోవాలి, మాట్లాడుకోవాలి. అప్పుడు మనకి వస్తుంది ఇండియా ఏదో ఉండేది, ఇప్పుడు ఇండియా ఎట్లా ఉంది అని. అందరికీ ఒక మళ్ళీసారి రాష్ట్రీయ ఏకతా దివస్ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.